ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తి సతీ ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవతమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం కన్యరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉన్నాయి, మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూనే ఉంటారు. మరి కష్టపడే వాళ్ళకి వాళ్ళకి ప్రతిఫలం లేకోకుండా, కళ్యాణాలు దగ్గరకు వచ్చి బ్రేక్ కావటం, మనసు శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, భార్యాభర్తలు గొడవలు కొన్ని రావటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొంచెం జరుగుతుంటాయి. మరి అలాంటి జరిగిన వాళ్ళందరికీ ఈ రాశిలో ఈ నెలలో ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉత్తర నక్షత్రము రెండు మూడు పాదములు అనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలు అనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి మనస్తత్వము ఆలోచన ఎలా ఉంటుందంటే, ఉండి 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 ఆలోచించి ఆలోచించి ఒకే ఒక దాన్ని కొడతారు దెబ్బ. అది వాళ్ళకి కరెక్ట్గా సక్సెస్ అవుతుంది. అంటే వాళ్ళు ఒక పని అనుకుంటారు, వాళ్ళ మనసులో ఒక నిర్ణయం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇది సాధించాలి, నేను లాయర్ కావాలి, నేను ఎస్ఐ కావాలి, నేను లాయర్ కా ఎస్పీ కావాలి, నేను కలెక్టర్ కావాలి అన్న ఒక ఒక ఐడియా అనేది వాళ్ళ మైండ్లో ఉంటుంది. నేను డాక్టర్ కావాలన్న ఒక మైండ్లో అనేది వాళ్ళకు ఉంటుంది. ఆ విధంగా ఆ మైండ్లో ఉన్నదాన్ని వాళ్ళు దాన్ని సాధించడానికి చాలా ప్రయత్నాలు చేసుకుంటూ చాలా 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 కష్టపడుతూనే ఉంటారు. కానీ వాళ్ళకి దగ్గరికి వచ్చిన కొన్ని కొన్ని పనులు చేతికాడికి వచ్చినవి కొన్ని చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు పడటం, కుటుంబ సమస్యలు కొన్ని ఇబ్బందులు కావటం, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, మానస మానసికమైన ఇబ్బందులు, టెన్షన్లు ఇలాంటివి కనబడుతున్నాయి. మరి వీళ్ళు ఏది చేసినా ఎక్కడికి పోయినా మనశ్శాంతి లేకోకుండా మానసికంగా ఇబ్బంది పడుతుంటారు. మరి ఇలాంటి ఇబ్బంది పడే వాళ్ళందరికీ మంచి రోజులు, అదృష్ట గడియలు దగ్గరికి వచ్చినాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా ఆ పనులు వాళ్ళకి చేతికాడికి వచ్చి చేజారిపోతుంటాయి. అలాగ చేజారిపోకోకుండా ఇలా జాతకంలో చూసుకుంటే విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి, మంచి విద్య, మంచి తెలివి, మంచి ఆలోచన దాన్ని తప్పకుండా వాళ్ళు సాధించే జాతకం ఈ నెలలో వాళ్ళకి మంచి విధంగా కనబడుతుంది. మరి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, వ్యాపార బిగినింగ్స్లో ఉండవలసిన వాళ్ళకి కొంత పార్ట్నర్షిప్ కానీ, కొంత చేంజెస్ కానీ కొన్ని రాబోతున్నాయి. కొన్ని పెద్ద పెద్దవి వాళ్ళు చేసే దాన్ని కాకోకుండా ఇంకా పెద్ద పెద్దవి చేయాలని వాళ్ళ మైండ్లో ఉండాల్సినవి కూడా తప్పకుండా పూర్తి చేయగలుగుతారు. దాంట్లో కూడా వాళ్ళు అనుకున్నది వాళ్ళు తప్పకుండా వాళ్ళు సాధించి ఈ నెలలో వాళ్ళకి మంచి శుభవార్త ఎనబోయే టయాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి, ఈ కన్య రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. దానివల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్య, లేనిపోయిన ఇబ్బందులు, లేనిపోయిన శకాకులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. మరి రాజకీయంలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని మార్పులు, అంటే పార్టీ మారటం, లేదా ఇంకో పార్టీలో చేరటం, లేదా ఈ పార్టీ నుంచి దీన్ని ఇంకొక పార్టీని సృష్టించటం, అలాంటిది ఇలా జాతక యోగంలో అనేది కనబడుతుంది. అది వీళ్ళు అనుకోకుండా అకస్మాత్తుగా కొన్ని పనులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు చిన్న చిన్న గ్రామంలో ఉండాల్సినవి కూడా కొన్ని ఎదురుకు రాబోతున్నాయి. దాంట్లో కూడా మంచి విజయాలు సాధించాల్సినవి కూడా ఇలా పేరు బలంలో కూడా రాబోతుంది. ఎందువల్లంటే ఇప్పుడు చిన్న చిన్న గ్రామంలో కూడా మండలాలలో కూడా కొన్ని ప్రెసిడెంట్ ఇప్పుడు కొన్ని రాబోతున్నాయి కదా. అలాగ మండలాలకు సంబంధించినవి, రెవెన్యూ సంబంధించినవి కూడా దాంట్లో కూడా కొన్ని నిలబడాల్సిన టయాలు కూడా అతి దగ్గరలో కూడా ఇలా జాతక విధానాల్లో కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా తప్పకుండా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి వీళ్ళు ఎంత ఆదాయం ఉంటుందో అంత ఖర్చు ఉంటుంది. వీళ్ళకి ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టేస్తుంటారు. కాబట్టి వీళ్ళు ఏది చేయాలనుకుంటుంటారో దాన్ని వీళ్ళు సాధించుకోకుండా ఏదో ఒక సమస్యతో సతమతమైపోతుంటారు. మరి అది ఏమిటి? మరి ఏ గ్రహాలు వీళ్ళని డిస్టర్బెంట్ చేస్తున్నాయి? ఏంది మరి ఏ భూతాలు ఎదురవుతున్నాయి? మరి స్త్రీ నుంచి ఎదురవుతున్నదా, మరి దేని నుంచి ఎదురవుతుందా అనేది చాలా వరకు సందేహాలు చాలా వరకు ఉంటాయి. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి దశ తిరిగే మార్గం కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి ఇలా జాతక చక్రం మొత్తం అభివృద్ధిగా రావాల్సి ఉంది. గొడ్డొచ్చినయాలో, బిడ్డొచ్చినయాలో, భార్య వచ్చిన వాలో, ప్రియురాలు వచ్చినయాలో అనేట్టుగా ఒక స్త్రీ నుంచి మంచి అద్భుతాలు అనేది రాబోయే యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీరు పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్.
వాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకున్నట్టుకైతే మీకు మంచి రోజులు, మంచి మంచి పనులు మీకు అభివృద్ధిగా కావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మీకు గురుబలం తగ్గిన దానివల్ల ఏ కార్యక్రమాన్ని మీరు సాధించలేకపోతున్నారు. దాంట్లో శని బలం ఎక్కువగా కనబడుతుంది, రాహు బలం అంత అనుకూలంగా లేదు మీకు. మరి మీకు ఉద్యోగ వ్యవసాయ విశేషాల్లో కూడా మీరు అనుకున్నది తప్పకుండా సాధించే విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళు కూడా చదువు రంగం కూడా పెద్దగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మనకి దైవ బలం చాలా గొప్పది. ఆ దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. మరి ఆ దైవ బలాన్ని చేయాలనుకుంటే ఆ దైవ బలములో మీరు ముఖ్యంగా శ్రీరాముణ్ణి పూజించాలి. శ్రీరాముణ్ణి పూజా విధానం మీరు చేసుకున్నట్టుకైతే ఆ శ్రీరాముణ్ణి మీరు తప్పకుండా మీకు ఆ భగవంతుడి దయ వల్ల మంచి రోజులు ఎదురవుతాయి. మీరు మరి ఆ శ్రీరాముని గుడికి వెళ్ళి కొన్ని ప్రదర్శనలు చేసి దండం పెట్టుకొని వచ్చి మీరు అక్కడికి వెళ్ళి కొన్ని పలహారాలు, కన్ను పప్పు పలహారాలు, కొన్ని పండ్లు కానీ, కొన్ని ఫ్రూట్స్ కానీ, కొంత స్వీటు కానీ మీ చేతుకుంటే అక్కడ కొంచెం పంచిపెట్టినట్టుగైతే చాలా వరకు మంచి జరుగుతుంది. మీ మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. మరి మీరు ఏ కార్యక్రమంలో వెళ్తున్నారు అనుకున్నారో ఆ కార్యక్రమాన్ని మీరు హండ్రెడ్ శాతం కరెక్ట్గా సాధించే యోగ ప్రాప్తి మీలో ఉంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి ఎక్కడెక్కడో జ్యోతిష్యాలు చెప్పించుకొని ఎవరినో నమ్మి మీరు డబ్బులు మోసపోయిపోయి ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి సంప్రదించినట్టుకైతే మీ జాతకం ఎలా ఉంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏం జరుగుతుందా అనేది కూడా చూసి అన్ని మీ జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సందేహం ఉన్నా కూడా చెప్పగలండి. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ.